శక్తి చరణ్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆ భానుమతి ఇంకెంతసేపురా సంతోషంగా ఉండేది, మహా అయితే మరికొద్ది క్షణాలు అంతే, ఆ భానుమతి బండారం బయట పెట్టేస్తాను అంటూ శక్తి చరణ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో భానుమతి అటుగా వస్తూ ఉంటుంది. అటుగా వచ్చి శక్తి అన్న మాటలనైతే అక్కడే నిలబడి వింటూ ఉంటుంది. శక్తి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆ భానుమతి ఇక మీద ఇంత సంతోషంగా ఉండదు, తను ఇంకెప్పుడు కూడా ఇలాంటి సంతోషం ఇలాంటి హోదాను ఇంకెప్పుడు పొందలేదు, ఇంకొద్ది క్షణాలు మాత్రమే, ఎందుకంటే ఆ భానుమతి బండారాన్ని బయట పెట్టేస్తాను. The great బలరాంని జైలు మెట్లెక్కించింది ఎవరో కాదు ఈ భానుమతియే అని అందరికీ తెలిసేలా చేస్తాను. ఖచ్చితంగా భానుమతియే ఆ రోజు రాత్రి ఫోన్ చేసింది, నాకు ఆ విషయం తెలుసు, అందుకే ఆ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి భానుమతిని ఇంట్లో నుండి పంపించేస్తాను. వెంటనే ఈ పని నేను బావగారితో చెప్పేస్తాను. వెంటనే బావగారి దగ్గరికి వెళ్ళి భానుమతి ఆ రోజు రాత్రి పోలీసులకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని చెబుతాను. అలా అయితే అందరూ కూడా మెడ పట్టుకొని బయటికి గంటేస్తారు భానుమతిని. అప్పుడు కదా నాకు సంతోషం. ఈ భానుమతి ఇంట్లో లేకపోతే పెత్తనం నాదే, ఎవరు ఏం చేసినా సరే అది నా గుప్పెట్లో ఉంటుంది, భానుమతి ఇంట్లో లేకుండా ఉంటే చాలు అంటూ అక్కడ ఉన్న శక్తి అయితే చరణ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఈ విషయం నేను బావగారితో ఇప్పుడే చెప్పేస్తానంటూ శక్తి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే భానుమతి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe.